వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
ఓమస్మద్గురుభ్యో నమః. బోల్ రామ భక్త హనుమాన్ కీ జై. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పూర్వాభాద్ర నక్షత్రం ఆంజనేయ స్వామి అవతరించినటువంటిది. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మే ఇరవై రెండో తేదీ హనుమత్ జయంతి. ఆ సందర్భంగా మన దివ్య సాకేత క్షేత్రంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి మన ఆంజనేయ స్వామి వారికి తిరుమంజన సేవ జరుగుతుంది, అంటే అభిషేక కార్యక్రమం. అదే సమయంలో సంపూర్ణ సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని మనందరం కలిసి చేసుకుందామని మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. గతంలో మనం శాంతి సుందరం అనే పేరుతో ఏ రోజుకు ఆ రోజు కాండకాండ పారాయణం చేసాం, అరవై ఎనిమిది రోజులు. అలా ఎన్నోసార్లు మనం పారాయణం చేసుకున్నాం. ఇంటింటా కాండకాండ పారాయణ కూడా మనం జరుపుకున్నాం. అటువంటి సుందరకాండ పారాయణ పూర్వం జరిగిన రీతిలోనే ఒక్కొక్క సర్గకి ఎనిమిది రకాల ప్రసాదాలను నివేదన చేస్తూ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మన దేశానికి బాగా ఇమ్మని కోరుతూ, దేశ సంరక్షణ చేసేటటువంటి సైనికులకి బలం పెరగాలి, ఉగ్రవాదం అణగాలి, దేశంలో ఉండే పౌరులందరికీ కూడా మంచి బుద్ధి కలగాలి. ఎలా అయితే హనుమంతుడు బుద్ధిర్ బలం యశోధైర్యం అని ఆయన నామం చెప్తే కలుగుతాయో అలాంటివన్నీ మనకు కలగాలి, మంచి కీర్తి కలగాలి మన దేశానికి, దేశ పౌరులకి, అందరికీ కూడా. అలాంటి మంచి బుద్ధిని ప్రసాదిస్తూ పరిపాలకులందరికీ కూడా శక్తినివ్వాలి అని శ్రీమద్ సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని జరుపుతూ ఒక్కొక్క సర్గకి నివేదన జరుపుతూ మన దేశంలో మంచి సంపదలు పెరగడానికి శ్రీ సూక్త పారాయణం జరుగుతుంది. శత్రు నివారణ కోసం మన్యు సూక్త పారాయణాన్ని ఋగ్వేదంలో ఉన్న మంత్రాన్ని మన స్వాములు పఠిస్తూ ఉంటారు. ఈ పారాయణ కార్యక్రమంలో మనందరం భాగస్వాములం కావచ్చు. పారాయణ సుమారుగా పన్నెండున్నర కల్లా పూర్తి కాగానే శాంతి కళ్యాణం సీతారాములది జరుగుతుంది. సీతారాముల కళ్యాణం కాగానే అందరికీ కూడా హనుమంతుని నివేదితమైనటువంటి వడలు, అపూపాలు, వడపప్పు, పానకం, అరటిపండు, దానిమ్మ ప్రసాదం, తేనె ఇవన్నీ కూడా అందరికీ ప్రసాదాలను ఇస్తారు. పూజలో ఉభయదారులుగా ఉన్న వారందరికీ కూడా హనుమంతుని యొక్క ప్రతిమను కూడా ఇవ్వడం జరుగుతుంది. మనందరం ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకుని ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందుదాం. విశేషించి సాయంత్రం ఆరు గంటలకి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో విరాట్ హనుమంతుడు ఉన్నాడు. పద్దెనిమిది అడుగుల ఆంజనేయ స్వామి. ఆ స్వామికి వైభవంగా పంచామృతాభిషేక కార్యక్రమం జరుగుతుంది. విశేషంగా ఆ స్వామికి వడమాలలు కూడా వేస్తారు.
ఆ కార్యక్రమంలో మనందరం భాగస్వాములు అవుదాం. హనుమంతుని అనుగ్రహాన్ని పొంది మంచి బలాన్ని పొందుదాం. మీ అందరికీ స్వాగతం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.